మా రియల్గా అంటే కడవని
కండగప్తాం పగానికి.
వద్దు వద్దు, ఆయనకు డైరెక్ట్ చెప్తున్నాడు కదా, చెప్పండి.
కాదు, తోట మా తోట మా కుటుంబము, మా వాళ్ళ ఆ కుటుంబంతో నేను మా బాగున్నాం.
ఈయనని ఈయనని కప్పుకో ఎన్ని
ఈరోజు చల్లగా ఉన్నాం. నేను ఐదేళ్ళు మా
ఎలక్షన్ల ముందు కూడా బాగుండు కదా
కండ కప్పుకోయా,
బాగున్నాం. మా ఐదు ఊర్లు కూడా చాలా బాగున్నాం.
కండ కప్పుతాము,
కాదండి, బండి ఎక్కడ మానేయాలా?
తప్పుకుందామా? ఇంకా మళ్ళీ ఆలస్యం ఎందుకు?
నాకేం మా ఊరికి మాకు సార్, మాకు రాగినట్టు మాకు మా గ్రామానికి ఏం తెలియదు సార్.
ఇంకా కండ
మాకు పోయిన ఐదేళ్ళలో
నీ నీ చేతులతో నువ్వు కండ చేసుకో.
చేసుకో, మళ్ళీ అన్న ఇస్తాలే.
లేదు
పెద్ద ఆయన చెప్పిస్తాం.
సార్, మాకు మా దుగ్గల రాగినట్టు మా గ్రామానికి అయితే ఏం తెలియదు సార్. మాకు ఒక్క రోడ్డు ఇస్తాడు, డౌన్ కమ్మెంట్ ఊళ్ళో సిమెంట్ రోడ్డు మా ఊళ్ళో మా ఊళ్ళో సిమెంట్ రోడ్డు లేదు సార్.
ఉండు ఉండు, ఆయన ఏం చెప్తున్నా వినండి.
ఇంతవరకు ఐదేళ్ళ వరకు ఒక బోర్ రాలే సార్. మాకు ఒక బిల్డింగ్ కూడా రాలేదు సార్. మాకు ఎందుకు సార్ పగ ఎందుకు మళ్ళీ సార్
ఉండు, కొంచెం చెప్పండి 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 చెప్పండి.
చెప్పండి చెప్పండి, ఆయన చెప్పండి, సమస్య చెప్పని.
సార్ నేను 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 కూడా వైసీపీ సార్. మామూలుగా నేను కూడా కాంగ్రెస్ వారు, మన వైసీపీ పార్టీ. కానీ సార్ ఆయన మనకి ఏం మనసు ఉంది మా గ్రామం లేదో కానీ మా ఊర్లో సార్ ఏం తెలియదు సార్. ఒక ఒక మట్టి రోడ్డు ఒక కానీ ఒకటి
చేయలేదు కదా, మీ ఊరికి ఏం చేయలేదు కదా.
ఉండనా ఉండనా చెప్పని, ఆయన బాధ ఏందో కడుపులో బాధ బయటికి రాని తర్వాత మాట్లాడదాం.
రెండు వేల పదకొండులో రెండు వేల సార్ మాకు అన్నం పెట్టేవాడు దేవుడు కానీ మామూలుగా సార్ అన్నం పెట్టిన వాడు మనం మామూలుగా మనం ఏం చెప్పలేం కదా మామూలుగా.
ఎడిపోతాడు?
కోట శాతమ్మ రెండు వేల పదకొండులో అమ్మ మాకు ఒక రోడ్డు ఇచ్చింది. ఒక ఓన్లీ పూర్తి మనుషులు పోలేని రస్తకు ఆ రోడ్డు చేయడం వల్ల మాకు ఈరోజు కార్లు పోతున్నాయి ఆ రస్తలో. మాకు వాళ్ళ పేరు మేము మర్చిపోలేం. మాకు మా గ్రామంలో మేము చెప్పినా మేము చెప్పు చెప్తూనే ఉన్నాం. మా గ్రామంలో వాళ్ళు కూడా ఎప్పుడు అంటారు వాళ్ళు మాకు సుజాతమ్మ ఆ రోజు ఆ రోడ్డు ఇచ్చింది కాబట్టి మనం ఈరోజు కార్లు బంద్ అవుతున్నాయి, మనుషులు వెళ్ళి పోలేని రస్తలు ఈరోజు చేసింది అమ్మ.
అవును అవును వెంకటేశ్వర రెడ్డి, నువ్వు నువ్వు చెప్పినది అన్ని వాస్తవాలే, కాదని చెప్పడంలే.
నేనైతే
ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నా అంటే, ఇప్పుడు జరిగినది వదిలేసాయి పాతది. ఇప్పుడు ఇప్పుడు ఆయన పెద్ద ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తామా లేదా అది కన్ఫర్మ్ చేయండి అంతే. అది ఇంకా ఓకే రైట్.
కోట కుటుంబం నేను ఎప్పుడైనా
కాదంటే ముందే మా ఊరికి ఏం చేయలేదని ముందుండి ఉండాల్సింది నువ్వు. అప్పుడు వచ్చిందేవనుకో
వదిలేసేయ్.
సార్ సార్
కానీ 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 రైట్ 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 వదిలేసేయ్ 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 వదిలేసేయ్.
సార్ నేను రాలేదంటే నాకు నాకు ఫోన్ చేయలేదు సార్. మామూలుగా తెలిసింటే నేను రాలేదంటే ఉంటా మామూలుగా.
ఇప్పటి నుంచి నువ్వు లిస్ట్ నేను నేను చూసుకుంటాను.
ఉందిలే, చెప్తాను, చేస్తాను.
Okay okay sir.